చూస్తుంటే చిరాకు పుట్టిద్ది. ఈ నొసల్ని సన్నగా దారాల్లాగా చేస్తారు పాస్ట్రమ్మలో. ఇప్పుడు విశ్వాసులంటే వాళ్ళకి తెలియదు, వాళ్ళు లోకంలో తిరుగుతున్నారు, వాళ్ళు కాస్త అటు ఇటు ఉంటారు. వాళ్ళని మనం క్రమంలోకి తీసుకొని రావాలి. మనమే యెజబెల్లాగా వేషాలు వేయకూడదు కదా, యెజబెలు సోకులు చేయకూడదు కదా. యెజబెలు సోకులకు ప్రసిద్ధి. యెజబెలు ఉంది బైబిల్లో, ఒక దుష్టురాలు ఉంది. ముసల్దాయి కూడా ముఖానికి మేకప్ వేసుకొని నిలబడిందంట యెహూ వస్తుంటే. చావుకు సిద్ధమైన ముసల్దాయి కూడా ముఖానికి మేకప్ వేసుకొని కుర్రదానిలా కనపడాలని ట్రై చేసిందంట యెహూ వస్తుంటే. ఈ ఈ ఈ ఈ వేషాలు, ఈ చిల్లర వేషాలు, ఈ పనికిమాలిన వేషాలు సేవకులకు తగవు. అట్లంటే ఇప్పుడు మరి వాక్యం చెప్పేవాళ్ళు అట్లనే ఉన్నారు కదంటే నన్నేం చేయమంటారు? ఆ గతి పట్టింది క్రైస్తవ్యానికి. వాళ్ళు ఇష్టం వచ్చిన వేషాలు వేస్తున్నారు. ముసుగులు కూడా తీసేశారు ఈ మధ్య. నెత్తి మీద ముసుగు వేసుకొని ప్రవచించటం, ప్రార్థించటం అనేవి కూడా వదిలేశారు. ఇంకా చెప్పాలంటే ముసుగులు కూడా వేసుకొని అక్కరలేదు అని బోధిస్తున్నారు వాళ్ళే. సేవకురాళ్ళకి చెప్తున్నాను, సేవకులకి చెప్తున్నాను, దైవజనులు దైవజనురాళ్ళు అంటే మందకు మాదిరి. నిన్ను చూసి భక్తి నేర్చుకోవాలి. నీ మాట తీరు, ప్రవర్తన, అవతారం అన్ని విశ్వాసులు గమనిస్తారు. కొంతమంది సేవకురాళ్ళ వేషాలు చూస్తున్నాను నేను. సేవకురాళ్ళ వేషాలు, పిచ్చి పిచ్చి డ్రెస్సులు వేసి, పిచ్చి పిచ్చి వేషాలు వేసి, పిచ్చి పిచ్చి కథలన్నీ పడుతుంటారు కొంతమంది సేవకురాళ్ళు. ఇక్కడిక్కడికేస్తుంది జాకెట్ అమ్మగారు ఇక్కడిక్కడికేస్తారు. చంకల బన్నీ ఉంటుంది, కొంచెం ఇంకొంచెం పెంచి ఇక్కడికి ఉంటుంది. నువ్వు దైవజనురాలువా లేకపోతే యెజబెలువా నువ్వా? ఏంది నీ అవతారం? నువ్వు వేసుకునే వస్త్రం. నేను నా లోన్ నుంచి ఆ చెల్లిని చూస్తున్నాను, నా ఎదురుగా కూర్చుంది ఆ చెల్లి, శుభ్రంగా దరిద్రం లేని పని ఏడదాకా వేసుకుంది. నేను ఆడదాకా వేసుకోమని చెప్పట్లా, కనీసం సిగ్గు కలిగి బతకాల సేవకులు సేవకురాళ్ళు. పిచ్చి పిచ్చి వేషాలు వేసి భర్తని శోధిస్తూ ఉంటారు. ఏంటి నువ్వు సేవకుడు అయితే నేను నీతో పాటు నేను సన్నాసుల్లో కలవాలయ్యింది. అమ్మాయి మరి నువ్వు కూడా వచ్చి మోకాళ్ళు వేసావు కదమ్మాయి అభిషేకం చేసేటప్పుడు, అప్పుడేదో కర్మగాలు వచ్చాలే, నాకు దరిద్రం బట్టి ఏం చేద్దాం వచ్చాను. వచ్చిన కాడ నుంచి పొడుస్తానే ఉన్నాడు ఆయన. ఎవరు? నేను.
అటు ఉండకూడదు అంటాడు, ఎటు ఉండకూడదు అంటాడు, అటు ఉండకూడదు అంటాడు, ఎటు ఉండకూడదు అంటాడు. ఎట్టు ఉండాలి మరి? మళ్ళీ నేను కనపడను, వందనాలు అన్నయ్య, వందనాలు అన్నయ్య. నేను కనపడితే నేను అవతల బాగానే ఈయన ముందు నిలబడాలంటే భయం పడుతుంది. తేడాగా నిలబడ్డా కూడా ఎగతాళి చేస్తాడు, నువ్వేం సేవకురాలు అంటాడు. పొరపాటును పొందానబ్బా అనుకునే రకాలు లేకపోలేదు. దైవ సేవ అనేది ఈ ప్రపంచంలో ఉన్న పదవులన్నిటికీ మించిన పదవి. కొడితే గట్టిగా ఏందనుకున్న దైవ సేవ అంటే, దేశాన్ని ఏలే రాజులుంటే ఆ రాజులు సేవకుల దగ్గర వచ్చి సాష్టాంగ పడతారు. భూరాజులు నీ పాదముల యొద్ద సాగిల పడుదురని చెప్పాడు ఆయన. రాజు వచ్చి నీ ముందు సాగిల పడుతున్నాడంటే ఏ స్థానమో తెలుసా? దేవుడు కనబడడు గనక దైవ ప్రతినిధిగా నిన్ను గౌరవించి ఆ కనబడని దేవుణ్ణి నీలో చూస్తున్నానయ్యా అని వచ్చి నీ పాదాలు పట్టుకోబోతారు, నీకు వందనాలు చెప్తారు. నువ్వు చేయి తీసి నెత్తి మీద పెడితే ఆనందంగా నెత్తి మీద, అయ్యా నా చేతి నీ చేయి నా నెత్తి మీద పెట్టి, ఎందుకు దేవుడి హస్తం లాగా గౌరవిస్తారు. అమ్మాయి వింటున్నావా? అమ్మాయి అమ్మాయి వింటున్నావా? సేవకురాలా, సేవకుడా వినండి. పిచ్చి పిచ్చి వేషాలు వేసి, దరిద్రపు వేషాలు వేసి, పనికిమాలిన వేషాలు వేసి, విశ్వాసులకు మాదిరిగా ఉండాల్సింది దరిద్రపు కొట్టు అవతారాలతో తిరిగి చండాలం చేసుకుని, సాక్ష్యాలు పాడు చేసుకుని, మందని కూడా చెడగొట్టేటువంటి వేషాలు వేసి పాడు చేసుకోవద్దు. వస్త్రం కట్టిన, మాట్లాడిన, ప్రవర్తించిన, ముఖాన్ని సిద్ధపరచుకున్న శుభ్రంగా ఉండటం తప్పు కాదు. కానీ అందంగా కనబడాలని వ్యామోహంతో పిచ్చి పిచ్చి వేషాలు వేస్తారు చూడు, అది తప్పు. దైవభక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత మిమ్మల్ని మీరు అలంకరించుకోండి అని తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో రాసుంది. పరిశుద్ధ స్త్రీలకు తగినట్టుగా మీరు జీవించాలని పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనం నుంచి చదివితే ఉంది. కాబట్టి దైవ సేవ చేసేటువంటి స్త్రీలకి పురుషులకి అందరికీ ప్రేమతో చెప్తున్నాను, మీ వేష భాషలు వ్యవహారాలు అన్నీ కూడా మీకు అప్పగింపబడే మంద చూస్తారు గనుక వారి ఎదుట మీ ప్రవర్తన జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇది ఒకటి.